అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు ప్రకృతిని కాపాడుదాం, చెట్లను పెంచుదాం అనే సందర్భంగా అనంతపురం ధ్యానం మాస్టర్ హనుమంత సార్ గారు రెండున్నర నెలలో అరవై వేల చెట్లు నాటడం జరిగింది. దాదాపు అరవై రెండు వేల చెట్లు. మరి వాటికి ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నప్పటికీ ఆయన సొంత డబ్బులతో కూడా కొంచెం చేయడం జరిగింది. కాబట్టి ఈయన ఈ కార్యక్రమానికి కంకణం కట్టుకున్నందుకు మరి హనుమంత సార్కి, ధ్యానం మాస్టర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ వీడియోలో చూస్తున్న చెట్లుకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులకి గాను రమేష్ శిరీష గారు, ఎం చెర్లోపల్లి, అనంతపురం డిస్టిక్ వారు హిందూపురంలో ఉంటారు వాళ్ళు.
బత్తులపల్లి మండలం.
మరి వారు నాలుగు వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చులకు ఇచ్చారని హనుమంత్ సార్ గారు చెప్పారు. మరి శిరీష గారికి అలాగే రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి సహాయ సహకారాలు ఈ చెట్ల కోసం ఎంతోమంది చెయ్యాలని, మరి ఆయన సంకల్పం ధ్యానం మాస్టర్ హనుమంత్ సార్ గారి సంకల్పం నెరవేరాలని, ఎంతోమంది వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నారు, మరి ఆక్సిజన్ లేక చాలామంది ఈ చెట్లు పెంచడం వల్ల కొద్దిగన్నా మనం ప్రకృతికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. మనకి ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందిస్తారని మరి హనుమంత్ సార్ గారికి చేదోడు వాదోడుగా అందరం ఉందామని కోరుకుంటూ మళ్ళీ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి ఈ కార్యక్రమానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులకి ఇచ్చిన రమేష్ గారికి, శిరీష గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతి ఊర్లోనూ హనుమంత్ సార్ గారు చెట్లను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఆయనకి ఎన్నో వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుందాం. మరి మీకి తోచిన సహాయం కూడా ఆయనకు అందిస్తారని, చెట్ల రూపంలో కావచ్చు, లేకోకుంటే మీరు డబ్బు రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో ఆయనకు సహాయం సహకారం అందిస్తారని కోరుకుంటూ మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చేయాలని ఆయన కోరుకున్నాం. ఆయనకు అంత శక్తిని కూడా ప్రసాదమించమని ఆ దేవునికి కోరుకున్నాం. ఆయన ఈ చెట్ల పంపిణీనే కాకుండా ఎంతోమందికి ఆరోగ్యాలు కూడా బాగు చేస్తున్నాడు. ప్రతి మంగళవారము అనంతపురం గుత్తి రోడ్లో సెవనప్పు కళ్యాణ మండపం బ్యాక్ సైడున ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి మంగళవారం తన సేవా కార్యక్రమం చేస్తూ ఉంటాడు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎంతోమంది ఆరోగ్యాలు బాగు చేశాడు. కాబట్టి ఎవరైనా వీలైన వాళ్ళు ఉంటే వెళ్ళి అక్కడ మీకు ఎలాంటి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా మీరు ప్రతి ఒక్కరూ వెళ్ళండి. ఆయన నంబర్ కూడా ఇక్కడ ఇస్తాను నేను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.